హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Welcome back to my another new video. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఈవినింగ్ అయితే వీడియో అనేది షూట్ చేశాను అనమాట. కొంచెం టైం అనేది అంటే దొరకట్లేదు, చిన్న బాబు ఉన్నాడు కాబట్టి, అంటే సెల్ కూడా ఎక్కువ పట్టుకోవద్దనే ఉద్దేశంతో ఎక్కువ వీడియోస్ అయితే తీయట్లేను. మళ్ళీ వన్ వీక్ అయితే అవుతుంది వీడియో అనేది పోస్ట్ చేయక, కాబట్టి ఈరోజు అయితే మళ్ళీ ఒక వీడియో తీద్దాంలే అన్నట్టు ఈవినింగ్ అయితే వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి ఫైవ్ అవుతుంది. అంటే బర్రెలు కూడా వచ్చేసాయి ఇప్పుడే, మా అత్తమ్మ అయితే బర్రెలను కూడా కట్టేసింది. కట్టేసిన తర్వాత మా చూడండి ఇది వచ్చేసి అంతా మా ప్లేస్ అన్నమాట. ఈవినింగ్ ఫైవ్ అయితే అంది టైం అయితే. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చలి అనేది స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిపోయింది చలి అనేది బాగా. ఈ టైంకి అయితే కొంచెం బాబునైతే బయట తిప్పాలని అయితే తిప్పట్లేను, ఎందుకంటే చలి కొంచెం స్టార్ట్ అయింది కాబట్టి. ఈ చిన్నపిల్లల ఉన్న దగ్గర ఉంటాయి కదా వాళ్ళ క్లాస్ అయితే క్లాతులు అయితే ఎక్కువ ఉంటాయి డైర్లు, ఎందుకంటే ఎప్పటికి వాళ్ళు కొంచెం యూరిన్ యూరిన్ అనేది పాస్ చేస్తూనే ఉంటారు. మనం ఎక్కువ డైపర్స్ వేసినా కూడా వాళ్ళు కొంచెం ర్యాషెస్ లాగా వస్తాయి కాబట్టి నేనైతే స్టార్టింగ్లో ఒక టెన్ డేస్ అయితే నైట్ అయితే డైపర్లు అయితే వేసాను. తర్వాత ఇక వేయట్లేను, అన్నీ డైర్లు క్లాతులే వాడుతున్నాను అనమాట. ఇవన్నీ డైర్లన్నీ క్లాతులన్నీ ఇంట్లో తీసుకుని వెళ్ళిన తర్వాత మొన్న మీకైతే చెప్పాను కదా ఎచ్చాల మందు అని, అంతకుముందు వీడియోలో అయితే మీకు చూపించాను కదా.
ఇవి అయితే అన్ని మ్యాక్సిమం కిరాణా స్టోర్లో అయితే దొరుకుతాయి.
దాన్ని అయితే మనం ఏ విధంగా వాడాలి అంటే సిటీలలో చెప్పలేం కానీ పల్లెటూరులో అయితే మాత్రం దొరుకుతాయి అన్నమాట. వీటిని తీసుకొచ్చిన తర్వాత అంటే డెలివరీ అయిన తర్వాత త్రీ డేస్ నుండి అయినా ఫైవ్ డేస్ నుంచి అయినా ప్రతి బాలింతకైతే ఎచ్చాల మంది అయితే ఇస్తారనమాట. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎలా అంటే కాళ్ళు ఇప్పుడు మనకి ఈ టైంలో నార్మల్ అయిన వాళ్ళకి అంటే సి సి సెక్షన్ అయిన వాళ్ళ గురించి అయితే నాకే తెలియదు, నాది నార్మల్ కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే ఇది వాడడం వల్ల మనకు కాళ్ళు తిమ్మిర్లు అలాగే వాతం అనేది రాకుండా ఉంటుందన్నమాట. అలాగే నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు ఇవన్నీ ఉండవు అన్నమాట. అలాగే మనం వెయిట్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇది ఇది తింటే మనం డెలివరీ టైంలో ఆటోమేటిక్గా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కేజీస్ అయితే పెరుగుతాం కదా, దీన్ని వాడడం వల్ల కూడా మనం వెయిట్ అనేది కూడా లాస్ అవుతాం అన్నమాట. వీటిని ఏం చేయాలంటే తెచ్చిన తర్వాత ఎండకైతే బాగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మనం మిక్సీ ఉంటే మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదా రోల్ ఉంటే రోట్లో వేసి మెత్తగా పొడిలా చేయొచ్చు అన్నమాట. చేసిన తర్వాత వీటిని రోజు పరిగడుపున మనం తేనెలో కలిపైనా వేయొచ్చు, లేకుంటే వాటర్లో కలిపైనా రోజుకో ఇట్లా ముద్దలా అయితే వేసుకోవాలి. మార్నింగ్ పరిగడుపులో అయినా లేకుంటే తిన్న తర్వాత అయినా ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ ఇవి వేసుకునేటప్పుడు కొన్ని పథ్యాలు అయితే పాటించాలన్నమాట. నాకు తెలిసి మనం కారం పొడి అంటాం కదా, మిరం పొడి, వెల్లుల్లి ఇట్లా అవన్నీ వేసి చేసిన వాటితోనైతే మనం ఫుడ్ అనేది తీసుకోవాలి.
కర్రీస్ కూడా తినొచ్చు, దొండకాయ, బెండకాయ, కాకరకాయ ఇలాంటివి అయితే తినొచ్చు. ఇవి వాడేటప్పుడు ఎస్పెషల్గా తినకూడదు ఏంటంటే ఎగ్ are గోంగూర, వంకాయ, ఆలు, చికెను, ఈ ఫిష్ ఉంటాయి కదా, ఇవైతే తినకూడదు. ఎందుకంటే వాతం చేసే వస్తువులు అయితే కర్రీస్ ఉంటాయి కదా, అవి అయితే తినకూడదు అన్నమాట. తింటే మనకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఎందుకంటే ఇది పథ్యంలా చేయాలి కాబట్టి మనం పథ్యంలానే వాడాలి. నేనైతే ఇవి వేసుకునేటప్పుడు కారం పొడి తింటున్నాను. అలాగే కర్రీస్ దొండకాయ, ఇంకోటి వచ్చేసి బీరకాయ, ఈ ఆకుకూరలు అయితే తింటున్నాను అనమాట. అలా తింటే మనకైతే ఏం కాదు. కానీ ఎప్పుడైనా మీరు చికెన్ గిట్లా తినాలనుకుంటే అప్పుడైతే ఇదైతే వేసుకోకూడదు. నాకు తెలిసి మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫస్ట్ వరకు అయితే ఎవరు చికెన్ అయితే తిన తినరు అనుకుంటా. ఒకవేళ తినాలనిపిస్తే కనుక మనం ఆ రోజన్నా టూ డేస్ ముందన్నా మంద చాలా మంది అనేది ఆపేసి తర్వాత తిన్న తర్వాత వన్ డే తర్వాత అయితే వేసుకోవచ్చు అన్నమాట. అలా అని నాకు తెలిసినైతే చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. లేదు ఇంకా వేరే తెలిసిన వాళ్ళు ఇంకేమన్నా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి అయితే నేను నిన్న వేసుకు.
నేనైతే ఉన్న చాలా మంది గురించి అయితే చెప్పానమాట. ఇప్పుడు ఇంకా నేనైతే తినలేదు, తిన్న తర్వాత వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోని బట్టలన్నీ మడత పెట్టేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి డ్రెస్సు రోజుకి ఒకటే ఉంటుంది, కానీ డ్రైయర్లు అయితే ఫుల్గా ఉంటాయి కదా, వాటి అన్నిటిని నేనైతే ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మన నైట్ టైంలో లేచి అసలు నైట్ అయితే నిద్రే ఉండదు, మనం లేచి వాటిని వెతికి తెచ్చే అంత ఓపిక అయితే అస్సలకే ఉండదు నాకు తెలిసి. అందుకనే కొన్ని డైర్లు, కొన్ని క్లాతులు అయితే నేనైతే పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా, మనమే ఎక్కువసార్లు లేస్తుంటాం చల్లగా ఉంటే. ఈ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఊకుకే యూరిన్ అనేది పాస్ చేస్తారు కాబట్టి చల్లగా ఉండగానే మావాడైతే వెంటనే లేస్తారనమాట. కాబట్టి వెంటనే క్లాత్ అనేది చేంజ్ చేసి వేరే అయితే వేస్తాను. డైపర్లు కూడా వేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ కొన్ని ఇన్ఫెక్షన్లా వస్తుంది కదా అన్నట్టు నేనైతే వేయట్లేను. కొంచెం ఇప్పుడైతే క్లాతులు డైర్లు వాడితేనే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మావాడైతే అన్నీ మడత పెట్టేస్తున్నాను. నిజంగా ఈ చలికాలంలో డెలివరీ డెలివరీ అయిన వాళ్ళైతే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ డెలివరీ అయి ఉంటాం, మనకు చాలా రకాలుగా జాగ్రత్తలు అయితే ఉంటాయి. మనం కొంచెం చన్నీళ్ళలో చేతులు పెట్టడం కానీ, లేకుంటే చెప్పులు లేకుండా తిరగడం కానీ, చెవిలో కాటన్ లేకుండా ఉండడం కానీ, ఇలా నడుముకు కట్టు లేకుండా ఉండడం కానీ, ఇవన్నీ అయితే చేయకూడదు అనమాట. అవన్నీ చేయాలి. అవన్నీ చేస్తేనే మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. మనం సమ్మర్లో అయితే కొన్ని పాటించకపోయినా పర్లేదు, కానీ ఎండ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చలికాలం కాబట్టి ప్రతి ఒక్కటైతే పాటించాలి. అసలు నార్మల్ ఇలా బయటికి వెళ్ళి వస్తేనే మనకైతే ఫుల్ అయితే జలుబు అయితే అవుతుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మా బుడ్డోడికైతే మేమైతే స్నానం అయితే చేయించట్లేమన్నమాట. మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడైతే ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కదా, స్నానం అయితే పోపేయకుండా బెటరు, కావాలంటే హాట్ వాటర్తో అయితే తుడవండి అని చెప్పారు. మేము కూడా అలానే తుడుస్తున్నాం అనమాట. తర్వాత కొంచెం వన్ మంత్ తర్వాత అయితే పోయొచ్చులే, లేకుంటే ట్వంటీ ఫస్ట్ వరకైనా పోయొచ్చులే అన్నట్టు మేమైతే కొంచెం హాట్ వాటర్తోనైతే తుడుస్తున్నాం అన్నమాట. ఎందుకులే మళ్ళీ రిస్క్, మళ్ళీ జలుబు ఇట్లా అయిందనుకో మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగడం ఈ చలికాలంలో ఎందుకన్నట్టు మేమైతే ఓన్లీ తుడుస్తున్నాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మా పాప అయితే నాకు వాటర్ అయితే తీసుకొచ్చింది, వాటర్ అయిపోయాయి అన్నమాట. అంటే ఇప్పుడు మేము ఉండేది పైన, అత్తమ్మ ఇంకో ఇంకా పాతిల్లు ఉందన్నట్టు కింద, అక్కడ వంట అక్కడ వంట చేస్తామన్నమాట. ఆ వంట చేసి ఇక్కడ వచ్చి తింటాము. ఇక్కడే చేయొచ్చు కానీ మేము ఎక్కువగా ఇక్కడ ఉండం కదా, కాబట్టి అత్తమ్మ కూక పైకి ఎక్కి దిగడం మెట్లు కొంచెం కాళ్ళ నొప్పులు ఉంటాయి కాబట్టి కిందనే వంట చేసుకొని కిందనే ఉంటారన్నమాట. కిందనే అంటే బర్రెలు గిట్లు ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని కిందనే వంట అంతా చేసుకుని తినేసి నైట్ టైంలో వచ్చి ఇక్కడైతే పడుకుంటారు. కాబట్టి ఇక నేను ఉంటున్నా కాబట్టి ఇక ఫుడ్ అయితే నాకు కింద నుంచి మా పాప అయితే పట్టుకొస్తాను అనమాట. కొంచెం వాటర్లో తీసుకురా తల్లి అంటే వాటర్ అయితే పట్టుకొచ్చింది. తర్వాత మా బాబు కూడా వచ్చాడు. ఎందుకంటే వాడు స్వెటర్ అయితే వేసుకున్నాడు, స్వెటర్ జిప్ అయితే పె పెట్టరావట్లేదని నా దగ్గరికి వచ్చాడు. జిప్పు పెట్టిన తర్వాత వాళ్ళైతే తినేసి నాకైతే ఫుడ్ పట్టుకొస్తారు అన్నమాట. ఇక్కడైతే ఇంటికాడ ఉంటున్నా కాబట్టి పర్లేదు, ఎలానో అలా చేసుకుంటున్నా. కానీ వన్స్ సిటీకి వచ్చాక ముగ్గురు పిల్లలతో ఎలా ఉంటుందని కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంతైనా ఒక్కళ్ళని ఇద్దరు మెయింటైన్ చేయడమే ఈ రోజులో చాలా కష్టం. కానీ ముగ్గురితో ఎలా ఉంటుందో వచ్చినాక ముందు ముందు అయితే చూడాలి. ఇక్కడ వచ్చేసి బావ అయితే పడుకున్నాడు. కావాల్సినవన్నీ అయితే నేనైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. చూడండి, నేను తిందాం అనుకునే టైంకి అయితే మా వాడైతే లేస్తాడనమాట. ఎందుకంటే మా మమ్మీ ఎలా తింటుంది నన్ను ఎత్తుకోకుండా అన్నట్టు వాడు ప్లానింగ్ అన్నట్టు. నాకు తెలిసి మ్యాక్సిమం చిన్నపిల్లలు అయితే తినేటప్పుడు ఏడుస్తారు, ఎందుకని నాకైతే అర్థం కాదు. అంటే దేవుడు అలా చేస్తాడనమాట. అంటే తినేటప్పుడు ఏడిస్తే వాళ్ళు తినడం ఆపేసి బాబుని ఎత్తుకుంటారా లేడా అని టెస్ట్, చిన్న టెస్ట్ అనేది చేశానన్నమాట. అందుకే తినేటప్పుడు అయితే పిల్లలు అయితే ఏడుస్తున్నారు. మనం అలా ఏడ్చినప్పుడు మనమైతే అన్నం పక్కన పెట్టేసి వాళ్ళని ఎత్తుకుంటాం కదా, వాళ్ళకంటే మనకి ఏది ఎక్కువ కాదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నా రాత్రిలో అసలు నిద్ర అనేది సరిగా ఉండట్లేదు. ఆ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నాకు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ సరిగా నిద్ర అయితే పట్టలేదు. ఇప్పుడైతే ఇంకా అస్సలే నైట్ అయితే మా వాడితోని నైట్ అంతా నాకు జాగారం అవుతుందన్నమాట. ఒక వన్ అవర్ టూ అవర్ అయితే బస్ అయితే పడుకుంటున్నాను. ఇదండి నా ఈవినింగ్ రొటీన్ అయితే. బాబుకు పాలిచ్చి పడుకోబెట్టిన తర్వాత తినేసి నేను ఆ మందు అయితే వేసుకొని అయితే పడుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for watching.